నమస్తే, welcome to B Spiritual Talks. Brahmasri Samavedam Shanmukha Sharma గారు వ్రాసినటువంటి సంపాదకీయం ఇది. శీర్షిక నమ్మి చెడిన వారు లేరు. విజ్ఞానం అనే పదానికి ప్రత్యక్ష తార్కికవాదమే అర్థంగా భావిస్తున్నాం ఇప్పుడు. దీనిని మన ఆలోచన సరళిగా ఎంచుకుని ప్రాచీనమైన సనాతనమైన ధర్మాన్ని నిరసించటం చాలా కాలంగా ఆనవాయితీ అయిపోతుంది. వేదాలలో అన్నీ ఉన్నాయట అంటూ వ్యంగ్యాలతో మనవారే మన సంస్కృతిని అవమానించడం ప్రారంభించి అదే నాగరిక విధానముగా కొనసాగిస్తున్నారు. అదలా ఉండగా మన సంస్కృతిపై అభిమానం ఉన్న కొంతమంది ఈ సైంటిఫిక్ తలకాయల్ని సమాధానపరచడానికి మన సంప్రదాయాలన్నింటికీ విజ్ఞానపరమైనటువంటి అన్వయం ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారు. సంతోషమే, కానీ ఈ అన్వయాలు మితిమీరి కృత్రిమంగా పేలవముగా అనిపించి మన సనాతన విషయాలపై గౌరవాన్ని సడలించేటట్లుగా కొన్ని చోట్ల తయారవుతున్నాయి. ఒక విషయానికి తార్కిక ప్రత్యక్షవాదముతో సమాధానం ప్రస్తుతానికి దొరకకపోవచ్చు. అంత మాత్రాన ఆ విషయం అర్థరహితమని తేల్చేయడము సాధ్యం కాదు. మన నిత్య జీవన వ్యవహారాలలోనే, మానవ ప్రవర్తనలోనే పరిశీలించి చూసుకుంటే ఎన్ని అసంగత, అసందిగ్ధ, అసహజాలు కనిపిస్తాయో అవేవీ తర్కానికి అందవు. వీరి ప్రత్యక్షవాదపు ప్రశ్నకు సమాధానం ఇవ్వనంత మాత్రాన మన సంస్కృతిలో విజ్ఞానం లేదని కొట్టిపారేయగలమా? మామూలుగా వ్యక్తులు నమ్మకాల మీద నడిచేటటువంటి అనుసరణకి, వేద పురాణాది శాస్త్రాధారమైనటువంటి ఆచారాలకి చాలా వ్యత్యాసం ఉంది. ఏదైనా ఒక ఆచారాన్ని, సంప్రదాయాన్ని నిగ్గుదేల్చడానికి మనం వైదిక శాస్త్రాలను ప్రమాణంగా తీసుకోవడం ప్రధానం. అయితే ఆ శాస్త్రాలు ఈ సైన్స్కు దొరుకుతాయా లేదా అనే ప్రశ్న అనవసరం. ఈ సైన్స్ ప్రమాణాలు వేరు. వేదం గురించి చెబుతూ ఎక్కడ ప్రత్యక్షాది ఇంద్రియ జ్ఞానం సమాధానం చెప్పలేక మౌనం వహిస్తుందో అక్కడ సమాధానం చెప్పగలిగేది వేదం అని నిర్వచించారు మహాత్ములు. సైన్స్ ఒక సాగుతున్న ప్రయాణం, వాటి పరిశోధనలకి అంతం లేదు. పరిణామశీలమైనటువంటి భౌతిక గతికి ఉన్న లక్షణమే ఆ శాస్త్రానికి ఉంది. అలాగని వైదిక జ్ఞానంలో భౌతిక విజ్ఞానం లేదని కాదు, కావలసిన దానికి మించే ఉండవచ్చు. అవన్నీ చెప్పి వాటికి పైమెట్టుని చెప్పింది వేదం. అదేమిటి అనే దానిని పరిశోధించి చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు ఇప్పుడు. అలా సైన్సు సమర్థింపు లేనిదే మన ఆచారాల్ని అంగీకరించమనే మహామేధావి వర్గం తయారై ఒక్కొక్క సంప్రదాయాన్ని నిరసిస్తూ పోతే మనకంటూ మరేమీ మిగలదు. ఎందుకంటే ఇవాళ సమర్థించలేని సైన్స్ మరికొంతకాలానికి మరికొంత అభివృద్ధి చెందాక అప్పుడు ఈ సంప్రదాయం అర్థవంతమైంది అని నిర్ధారించవచ్చు. కానీ అప్పటికే ఆ సంప్రదాయం అంతరించిపోయే ప్రమాదం ఉంది. సైన్సు సమర్థించని వైదిక ధర్మాన్ని నిరసించడం కన్నా వేదం సమర్థించని సైన్సును కాదంటే నిజానికి ఏ ప్రమాదం ఉండదు. ఇటీవల వేదజన్యమైన జ్యోతిష్ శాస్త్రాన్ని విజ్ఞానము కాదని తీసిపారేసేందుకు మన మేధావులు ప్రయత్నిస్తూ అంతగా కావాలంటే యోగం, ఆయుర్వేదం వంటి వాటిని అధ్యయనాంశాలుగా ప్రవేశపెట్టండి, ఎందుకంటే అవి సైంటిఫిక్గా సమర్థనీయాలేనని ఇప్పటికే రుజువయ్యాయి కనుక విదేశీ మేధావులు సైతం వాటిని అనుసరించి పాటిస్తున్నారు గనుక అని వివరణలు, విమర్శలు అందజేశారు. కానీ కొన్నాళ్ల క్రితం వరకు ఈ విదేశీ మేధావులు, ఈ సైంటిస్టులు ఆయుర్వేదాన్ని, యోగ విద్యని తీసిపారేశారన్న విషయం మర్చిపోలేం కదా.
ఈ విదేశీ మేధావులే ఆయుర్వేదం, యోగా వంటివి అన్సైంటిఫిక్ అని రుజువు చేసేందుకు శత విధాలా ప్రయత్నించి ఎన్ని గ్రంథాలను తగలబెట్టారో, ఎన్ని ఉద్యమాలు చేశారో మనకు తెలుసు. ప్రపంచమంతా అంగీకరించినా ఇప్పటికీ బ్రిటిష్ వారు అంగీకరించలేకపోతున్నారు. అనేక వందల ఏళ్లు వారి పాలనలో గడిపాక సహజంగానే పాలితులలో ఏర్పడే బానిస మనస్తత్వంతో మనవారు వారికి భజనలు చేస్తున్నారు. ఒక ఉదాహరణ, ఆయుర్వేదం అంటే పిచ్చివారి పంచాయతీ అని దానిని నిషేధించాలని బ్రిటిష్ ప్రభుత్వం తలపోసి అది అశాస్త్రీయమని నిరూపించడానికి ఒక సంఘం నియమించి దాంతో అశ్వగంధ, బలాతి బల వంటి మహామూలికలు నిరుపయోగమైనటువంటి మొక్కలని నిర్ణయింపజేసి సహస్రాబ్దాలుగా భరతభూమిలో ఉన్నటువంటి ఆయుర్వేద శాస్త్రాన్ని మూలమట్టంగా పాతిపెట్టడానికి ప్రయత్నించారని శ్రీ తిరుమల రామచంద్ర గారు హంపి నుండి హరప్పా దాకా అనే గ్రంథంలో పేర్కొన్నారు. కేరళలో అనేక ఆయుర్వేద గ్రంథాలను తగలబెట్టారు కూడా. ఇలా మన విద్యల్ని కాలరాసేందుకు వేల ఏళ్లుగా ప్రయత్నించారు. అప్పుడు విదేశీ ప్రభుత్వాలు ఆ పని చేసి వెళ్ళిపోతే ఇప్పుడు ప్రజాస్వామ్యంలో మన ప్రజలే మన విద్యల్ని నిర్లక్ష్యం చేసి అపురూపమైనటువంటి మన సంప్రదాయ విజ్ఞాన సంపదను మూలమట్టంగా నాశనం చేసేందుకు సంసిద్ధులవుతున్నారు. ఆనాడు వారు కాదని నిరసించినటువంటి ఆయుర్వేదాదుల్ని ఇప్పుడు మనం అంగీకరించి అధ్యయనం చేస్తున్నట్లుగానే ఇప్పుడు కాదని తీసిపారేస్తున్న జ్యోతిష మంత్ర విజ్ఞానాన్ని మరికొన్నాళ్లకి గొప్పదని అంగీకరిస్తారేమో. కానీ వారి అంగీకారపు ముద్ర పడేలోగా మనం ఎన్నెన్ని పోగొట్టుకుంటామో ఆలోచించుకోవాలి. చివరికి చక్కని ఆధారాలని కూడా ఈ పిచ్చి సమర్థింపులతో నచ్చజెప్పుకోవడం విచారకరం. పసుపు రాస్తే యాంటీబయోటిక్ అని చెప్పుకొని ఆ ఆచారాన్ని నిలబెట్టుకోవాలని ప్రయత్నిస్తే పసుపు బదులు ఏదో ఒక యాంటీబయోటిక్ వాడితే సరిపోతుంది కదా అనే సమాధానం వస్తుంది. కనుక ఆ సమర్థింపు వల్ల సంప్రదాయాన్ని నిలబెట్టలేం. మన పురాణ కథల్ని కూడా అలాగే సమర్థించాలని ప్రయత్నించినా వ్యర్థమే. రామ అంటే కలిగే వైబ్రేషన్ వల్ల శరీరంలో చాలా మంచి మార్పులు జరుగుతాయి ఇలాంటి నచ్చజెప్పడం కన్నా రామ అని అంటే రాముడు అనుగ్రహిస్తాడు అనే భక్తి సమాధానమే చాలా చాలా గొప్పది. ఇప్పుడు సైన్స్ ద్వారా ఆవిష్కరించినటువంటి గొప్ప విషయాలు మనవారు ఎప్పుడో చెప్పారు అనే కన్నా మనవారు ఎప్పుడో చెప్పిన గొప్ప విషయాల్ని విజ్ఞానపరముగా ఆవిష్కరించే ప్రయత్నాలు చేయడం సమర్థనీయమే. ఆ దిశగా విజ్ఞాన శాస్త్రవేత్తలు పరిశోధించాలి. ఇంతవరకు ఈ శాస్త్రాలు నేర్చుకునే వారికి కేవల భౌతికమైనటువంటి సైన్స్ తెలియకపోవడం, ఆ సైన్స్ తెలిసిన వారు ఈ సమగ్ర సనాతన శాస్త్రాలు అధ్యయనం చేయకపోవటం ఒక పూరించలేని లోపంలా ఉండి మిడిమిడి జ్ఞానపు సమర్థకుల విమర్శకుల వాదనలకే పరిమితమైపోతోంది. అలా కాక మన శాస్త్రాల ఆధారంగా కొన్ని భౌతికాంశాలు కూడా రుజువు చేసి ఆ తరువాత నాయన ఈ భౌతికాన్ని చెప్తూ దీనికి ఆవలనున్న పరమ కారణాలను మన వైదిక జ్ఞానం చెప్పిందని ఆత్మ ఆవిష్కరణమైనటువంటి ఉపనిషన్మతపు తీర్పుని ప్రతిపాదించే ప్రయత్నాలు ఇప్పుడు అవసరం. మరొక అంశం ఏమిటంటే, ఇప్పటి యుగానికి భౌతిక వైజ్ఞానిక సమర్థనతో నచ్చజెప్పవచ్చు. కానీ ఈ యుగం మారి ఈ భౌతికతతో విసుగు జనించాక అప్పటి కొలబద్దలు ఏవో మనం ఊహించలేం. కానీ అనంతకాల రహస్యాలను దాచుకున్న వేదం అప్పటికీ సత్యమై అలరారుతూనే ఉంటుంది. కనుక వేదాన్ని మధించగలిగే పరిపూర్ణ శక్తి మానవునికి అంత తేలికగా రాదు. సైన్స్ వేద సంప్రదాయాన్ని అంగీకరించలేదేమో కానీ వేదం మాత్రం సైన్స్ను ఒప్పుకుంటోంది. విజ్ఞానం భౌతికమని అభౌతికమని రెండుగా ఉండదు. అనుభవానికి అందనిది అందినది ఇలా ఉంటుంది రెండుగా. ఈ విజ్ఞానపు లెక్కలకు అందని ఎన్నో రహస్యాలు అనేక సాధకుల అనుభవాలకు అందుతున్నాయి. వాటి ఆధారంగా ఏర్పడ్డ విజ్ఞాన సంపద ఎంతో మనకుంది. దానిని పరిరక్షించుకుందాం. కనీసం మన చేత కాకపోయినా మన తరువాతి తరాల వారు పరిశోధించేందుకు, అందుబాటులో ఉంచేందుకైనా మనం శ్రమిద్దాం. ఆనాడు విదేశీ పాలకులు చేసినదే మనము మన పాలకులు ఈనాడు చేస్తున్నామంటే మనకు స్వతంత్రం వచ్చినట్లేనా? మనల్ని మనం పాలించుకోవడమే స్వతంత్రం కాదు కదా. మన సంస్కృతిని మనం పరిరక్షించుకున్నప్పుడే నిజమైన స్వతంత్రం. ఆ స్వాతంత్ర్యం మనకింకా రాలేదనే చెప్పాలి. మన మహామహులు, అచ్చమైన భారతీయులు కలలు కన్న స్వతంత్రం మనకు రాలేదు. మన సంస్కృతిని కాలరాయాలని కొన్ని వందల ఏళ్లు ఉద్యమించినటువంటి విదేశీ ఆరాధకులు కలలు కన్న స్వతంత్రమే మనకు లభించింది. వారు వెళుతూ తమ భావాల ప్రతినిధుల్ని మన నాయకుల మేధావుల రూపంలో నిలిపి వెళ్ళారేమో అని మనం ఇక్కడ భావించాలి. ఇప్పుడు ఈ పరిరక్షణ బాధ్యత అనేది మనదే. అయితే ఇప్పుడు చాలా చక్కని మార్పులు కొన్ని చోట్ల కనిపిస్తూ ఉన్నాయి. విదేశీ మేధావులు, మన శాస్త్రవేత్తలు సైతం మన శాస్త్రాల ఆధారంగా భౌతిక విజ్ఞానాలను ఆవిష్కరిస్తూ ఉన్నారు. భౌతిక నాస్తికవాదుల నోళ్లు మూయిస్తున్నారు. ఇది ఇంకా కొనసాగాలి, కొనసాగుతుంది. శోచనీయమైనటువంటి విషయం ఏమిటంటే, మన సంస్కృతి గురించి ఏ మాట ఎత్తినా మతం ముద్ర వేసేసి ప్రక్కకి తోసేసే మందలు చాలా ఉన్నాయి. ఎక్కడ ఈ సంపద పుట్టి పెరిగిందో అక్కడ దానిని రక్షించే పాలన లేకపోవడం ఘోరం. మిగిలిన దేశాలలో అలా కాదు. అక్కడ పుట్టిన సంస్కృతి లేదా మతముని గౌరవించే పాలనా వ్యవస్థ అక్కడ ఉంది. మనం ఆ భాగ్యం పొందలేకపోతున్నాం. ఇప్పటికే ఈ ప్రపంచంలో ఎన్నో అందమైన, సున్నితమైన, చక్కని సంస్కృతులను ఒక రెండు ప్రసిద్ధ మతాలు ధ్వంసం చేశాయన్నది చరిత్ర అంగీకరించిన సత్యం. ఇంకా ఆ ప్రయత్నాలు సాగిస్తున్నారని ఇప్పుడు అందరికీ తెలిసిన వాస్తవం. ఈ పరిస్థితిలో మనమే మన వారి కోసం మన పరిధి మేరకు పాటుపడాలి. ఎన్నాళ్ళు జరిగింది కూడా అదే. ఇప్పటికీ మన సంస్కృతి ఎలాగైనా ఉంది అంటే కేవలం సామాన్య ప్రజల ఆచరణ వలనే. ఆచార ప్రభవో ధర్మః, ఆచరించటం వల్లనే ధర్మం నిలుస్తుంది. మనం ఆ ఆచరణని అలక్ష్యం చేయకపోతే చాలు. ధర్మో రక్షతి రక్షితః.